Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ బిట్ బ్యాంక్ సంబంధించి డిస్కస్ చేద్దామండి. So current affairs bit bank అనేది మీకు మన Balu IQ యాప్లో 59 రూపీస్కి 6 months వ్యాలిడిటీతో అందుబాటులో ఉందన్నమాట. సో మరి ఈ కోర్సుకు సంబంధించి మీకు పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అయితే డిస్కస్ చేసే ముందు ఏంటంటే మీకు కనుక ఈ కోర్సు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది Balu IQ యాప్. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్లే స్టోర్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది Balu IQ యాప్. సో మరి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఏంటి కరెంట్ అఫైర్స్ బిట్ బ్యాంక్ తలకి స్పెషాలిటీ ఏంటంటే ఇది ప్రస్తుతానికి తెలుగు మీడియంలో ఉందండి. అయితే టాపిక్ వైజ్గా ఇంటర్నేషనల్ అఫైర్స్ కానీ, నేషనల్ అఫైర్స్ కానీ, లేదంటే మనకి సమిట్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, లేదంటే అవార్డ్స్ కానీ, ఇవన్నీ కూడా మీకు ఇందులో కవర్ అవుతాయి. ప్రతి నెల కూడా మీకు 2 బిట్ బ్యాంక్స్ అనేది అప్లోడ్ అవుతాయి అనమాట. యాక్చువల్లీ దాంతోపాటు అంటే ఏంటి, మీకు మంత్లీ ఫోల్డర్లో 2, అది కాక మీకు ఎక్సెస్ కూడా మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి కంటిన్యూస్గాను. అది కాకుండా మీకు మంత్లీ ప్రైమరీగా అంటే కోర్ ఏదైతే ఉంటుందో అది మీకు మంత్లీ 2 వస్తాయి అనమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆగస్ట్ ఉంది, August 1 to 15 and August 16 to 31. So ఆ 1 to 15 bit బ్యాంక్లో ఏంటంటే మొత్తం ఇంటర్నేషనల్ ఏం జరిగింది మీకు మొత్తం అంతా వస్తుంది అనమాట. నేషనల్ ఏం జరిగింది ఆ 15 డేస్లో జరిగిందంతా వస్తుంది. అయితే మీకు 16 to 31 కూడా సేమ్ అనమాట. అలా మీకు ప్రీవియస్లీ 6 months, ఇది మీకు సెప్టెంబర్ మంత్ కాబట్టి అంతకంటే ముందు 6 మంత్స్వి అండ్ ఆ తర్వాత నెక్స్ట్ 6 months కూడా మీకు వచ్చి టోటల్గా మీకు 1 year bit bank అయితే కవర్ అవుతుందండి. సో ఈ బిట్ బ్యాంక్తో పాటుగా మీకు అడిషనల్గా ఏమొస్తుందంటే మీకు రివిజన్ బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే క్విక్ రివిజన్కి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి కరెంట్ అఫైర్స్ అనేది చదవడం వల్ల బెనిఫిట్ ఏంటండి అంటే మనకి మనల్ని మనం అప్డేట్ అవుతుంటాం అనమాట. సో కరెంట్ అఫైర్స్ అంటే మిగతా సబ్జెక్ట్స్ చదవడానికి కరెంట్ అఫైర్స్కి డిఫరెన్స్ ఏంటండి అంటే మన మైండ్లో ఒక ఫ్రెష్నెస్ అనేది వస్తుందన్నమాట యాక్చువల్లీ. ఎందుకంటే రెగ్యులర్గా మీరు న్యూస్ పేపర్ చదివితే మీకు కొత్త విషయం తెలిసిన ఫీలింగ్ వస్తుంది. సేమ్ కరెంట్ అఫైర్స్ కూడా ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి చాలా విషయాల్ని నేషనల్ వైడ్గా కానీ, లేదంటే స్పోర్ట్స్ పరంగా కానీ, లేదా పర్సన్స్ ఇన్ the news పరంగా కానీ మనకి చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి అనమాట. ఆ కొత్త విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు Standard GK తో ఇంటిగ్రేట్ చేసుకొని కనుక చదివినట్లయితే మీకు బ్రహ్మాండమైన స్కోర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్, మీరు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా మీకు బ్రహ్మాండమైనటువంటి కంటెంట్ వస్తుంది. అయితే వీటితో పాటుగా మనకి ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేశాను అనమాట మన యాప్లోనే 59 రూపీస్ అని, అది కూడా 6 months వ్యాలిడిటీతోనూ. దాంతోపాటు మీరు వీడియో క్లాసెస్ కనుక కావాలని అనుకుంటే కూడా మీకు history, polity, geography, economy, general science, mental ability అన్నీ ఉన్నాయి మన దాంట్లోని. అందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అయితే నేను చెప్పాను. మీరు ఒకసారి మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీ కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అయితే రెగ్యులర్గా మనం ఎంసీక్యూలకి సంబంధించిన వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాం ప్రతిరోజు ఈవినింగ్ సెక్షన్. కాకపోతే 2 days అయింది నేను మీకు వీడియోస్ పెట్టలేదు. మళ్ళీ రేపటి నుంచి మనం రీస్టార్ట్ చేస్తాం వీడియోస్, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ. మీరు అందాక కావాలనుకుంటే మన యూట్యూబ్ ప్లేలిస్ట్లో కానీ లేదా వీడియోస్లోకి వెళ్తే కూడా మీరు మన వీడియోస్ని చెక్ చేసుకోవచ్చు. అయితే మన ఛానల్ని మీ తలుక ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మీరు యూస్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మనం.
సో రేపటి నుంచి మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియోస్ వస్తాయి. కాబట్టి మన రెగ్యులర్గా మీకు వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలామంది ఏంటంటే సార్ మేము సబ్స్క్రైబ్ చేసాం కానీ మాకు నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. వాళ్ళు ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, మీకు వెంటనే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఆల్ అని పెట్టుకోండి, అక్కడ పర్సనల్ ఆల్ అని ఆప్షన్ ఉంటుంది, ఆల్ అని పెట్టుకోండి. మీకు దానివల్ల ఎక్కువగా క్లాసెస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, ఆ యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి కంటెంట్ ఉంటుంది. రేపు మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.